రాయచోటి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా రాయచోటిలో సింహాసనం అనే సినిమా శతదినోత్సవానికి పరుగులు తీసిన ఏకైక థియేటర్ సైదియా థియేటర్ యజమానితో మనం మాట్లాడదాం. చెప్పండి.
నమస్కారం అండి. ఈ సినిమా నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి ఇరవై ఒకటి రిలీజ్ అయింది. అప్పుడు నేను ఫోర్త్ క్లాస్ పిల్లని. మా నాన్నగారు స్వర్గీయ జలీల్ సాబ్ గారు మా థియేటర్ సైదియా థియేటర్లో సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా సింహాసనం ఆ రోజు రాయచోటి చరిత్ర హిస్టరీలో రిలీజ్ వేయడం జరిగింది. ఆ కాలంలోనే సూపర్ స్టార్ కృష్ణ గారు చెన్నై మద్రాసుకు పిలిపించి, ఆయన ఇంటికి పిలిపించి, మీకు చాలా ధైర్యం, అంత చిన్న ఊరిలో ఇంత పెద్ద సినిమా రిలీజ్ వేసి హండ్రెడ్ డేస్ పోయినందుకు ఆయన అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. తరువాత మా నాన్నగారికి సత్కరించి ఈ షీల్డ్ ఈ షీల్డ్ నూరవ రోజు షీల్డ్ ఇచ్చారు. ఆయన ఇంటికి పిలిపించుకొని మాకు లంచ్, మా ఫాదర్కు లంచ్ ఏర్పాటు చేసి చాలా గౌరవంగా మాట్లాడి ఆయనకు సత్కరించారు. ఈ సినిమా వల్ల కూడా మాకు చాలా ఆ కాలంలో మంచి లాభాలు కూడా వచ్చినాయి. మా నాన్నగారు చెప్పేవారు. మా మా నాన్నగారు సైదా థియేటర్లో ఎక్కువ సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాలు వేయడం జరిగింది. సూర్యచంద్ర కానీ, పచ్చని సంసారం కానీ, పచ్చని కాపురం, వజ్రాయుధం, సాహసమే నా ఊపిరి, ఇటువంటి ఎన్నో మరపురాని చిత్రాలు మా సినిమా హాల్లో మేము చిన్నప్పుడు చూడడం జరిగింది. మా నాన్నగారు ఆ సినిమాలు వేయడం జరిగింది. మనకు అప్పుడు మంచి లాభాలు ఉన్నాయి. అప్పుడు పరిశ్రమ కూడా చాలా హెల్తీగా ఉండింది. కాంపిటీషన్ ఉన్నా కూడా హీరోలలో సినిమా బాగుంటే ఒకటే రోజు నాలుగు నాలుగు ఒకటే సంవత్సరంలో ఒక్కొక్క హీరోయి ఆరు ఆరు సినిమాలు, ఐదు ఐదు సినిమాలు వచ్చేటివి. అప్పుడు సినిమా హాళ్ళల్లో కూడా మంచి లాభాలు, ఒక హెల్తీ కాంపిటీషన్ ఉండింది. అంతవరకు తెలుసు. ఇది మా నమస్కారం అండి.
సుండుపల్లి అయితే మీ రాయచోటి నియోజకవర్గంలో సుండుపల్లి కానీ, సానిపాయి కానీ, లక్కిడిపల్లి ఇలా చుట్టుపక్కల ప్రాంతాల్లో టూరింగ్ టాకీస్లు, టెంట్లు నడిచిన సందర్భాల్లో మీరు సింహాసనం అనే సినిమా ఒక రాయచోటిలో అతి తక్కువ, అప్పట్లో టికెట్లు ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు, డెబ్బై ఐదు పైసలు, టౌన్లో మూడే మూడే థియేటర్లు ఉన్న సమయంలో మీరు వంద రోజులు ఈ సినిమా ఎలా ఆడిపించగలిగారు? మీకేమైనా దీంట్లో లబ్ధి, ఆదాయం ఏమైనా వచ్చిందా?
అదండి మా నాన్నగారు చెప్పేవారు. యాక్చువల్గా కడపలో అప్పుడు జిల్లా కడప అండి. కడపలో అయిన తర్వాత ఇట్లా చిన్న ఊర్లకు కానీ టూరింగ్ టాకీసులు కానీ ప్రింట్ ఇచ్చేవారు. కానీ మా నాన్నగారు సూపర్ స్టార్ కృష్ణ పైన అభిమానంతో, లేదు ఒకసారన్నా నష్టమన్నా రాని లాభమన్నా రాని ఇక్కడ ప్రేక్షకులకు ఒకటేసారి కడపకు వెళ్లకుండా, అప్పట్లో ఘాటు కూడా చిన్నది, ఇక్కడ రిలీజ్ వేసి ఇక్కడ సినిమా చూపించాలని ఆయనకు ఒక కోరిక ఉండింది. ఆ కోరిక మేరకు ఎంతైనా పర్వాలేదని ఆ సినిమా హై రేంజ్లో, హై బడ్జెట్లో అప్పుడు ఎనభై ఐదు వేలు తొంభై వేలు ఆ కాలంలో ఇచ్చి సినిమా వేయడం జరిగింది. అయినా కూడా మంచి లాభాలే వచ్చాయి, అది చెప్పేవారు మాకు. అదండి విషయం.
రాయచోటిలో ఎన్ని సినిమా థియేటర్లు ఉన్నాయి, రాణిస్తున్నాయా లేవా?
మూడు ఉన్నాయండి. సంక్రాంతికి దసరాకు తప్ప మిగతా ఖాళీ టైంలలో పెద్ద హీరోల సినిమా రావట్లేదు ఈ కాలంలో. కాబట్టి థియేటర్స్ వర్కౌట్ అది కాక సిండికేట్ అవ్వడం, డిస్ట్రిబ్యూటర్లు సిండికేట్ అవ్వడం, డైరెక్ట్ ప్రొడ్యూసర్స్ సిండికేట్ అవ్వడం, హెల్తీ కాంపిటీషన్ అనేది తగ్గిపోయింది. ఆ కాలంలో ఒక్కొక్క హీరో సినిమాలు ఒక్కొక్క సంవత్సరంలో నాలుగు నాలుగు వచ్చేవి. అప్పుడు థియేటర్లు కూడా అన్నీ జరిగేవి, సినిమాలు కూడా బాగుండేవి. ఇప్పుడు ఇక్కడ ఉన్న డైరెక్టర్లకు కానివ్వండి, ప్రొడ్యూసర్లకు కానివ్వండి, తమ కథ పైన తమకే నమ్మకం లేక సిండికేట్ అయి ఒక్కొక్క సినిమా రిలీజ్ చేయడం జరుగుతుంది.
అంటే మీరు
దానివల్ల థియేటర్లలో సినిమాల కొరత వచ్చి మూతపడుతున్నాయి, లాభాలు లేవు, అన్ని నష్టాలు వస్తున్నాయి. కాబట్టి మేము మూ మూసేయడం ఇంతటితో ఈ వ్యాపారం వద్దనుకొని నష్టాలు భరించలేక క్లోజ్ చేయడం జరిగింది.
సింహాసనం ఆడిన రోజుల్లోనే రాయచోటి పట్టణంలో మూడు సినిమా థియేటర్లు ఉన్నాయి, రవి, లక్ష్మి, సైదియా అని. ఆ తర్వాత రహమతియా సాహిత్యగా మారింది, నాజ్ వీడియో థియేటర్ వచ్చింది. తర్వాత సైదియా హాల్ మూతపడింది, లక్ష్మీ హాల్ మూతపడింది, రవి హాల్, సాహిత్య హాల్ కనుమరుగైంది. ఇంకా సోనీరాజ్ హాల్ కూడా నిలబడిపోయింది. మొత్తం తొమ్మిది థియేటర్లు ఉన్న ఈ పట్టణంలో మూడు థియేటర్లకు చేరుకుంది. కారణం ఏమంటారు?
అదేనండి, ఈ పెద్ద హీరోల సినిమాలు కానివ్వండి, చిన్న హీరోల సినిమాలు కానివ్వండి, ఈ సినిమాలు రిలీజ్ అవ్వడం వన్ ఇయర్లో తక్కువ తక్కువ ఇది అయిపోయింది అనమాట. ఇప్పుడు చిరంజీవి సినిమాలు కానివ్వండి, మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు మా కాలంలో తొంభై నుంచి రెండు వేల దశకంలో ఎనభై నుంచి ఆయన సినిమాలే ఐదు ఆరు రిలీజ్ అవుతున్నాయి. బాలకృష్ణ సినిమాలు బంగారు బుల్లోడు, తర్వాత నిప్పురవ్వ ఒకటే రిలీజ్ డేట్కి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి అప్పుడు హీరోలు తక్కువ, సినిమాలు ఎక్కువ. ఇప్పుడు హీరోలు ఎక్కువ, సినిమా రిలీజ్ అవ్వడం తక్కువ. దీనివల్ల నష్టాలు భరించలేక ఇట్లా క్లోజ్ చేయడం జరిగిందండి.
మీరు సైదియా థియేటర్తో పాటు సోనీరాజ్ థియేటర్ కూడా నిర్వహించారు. అయితే మీరు ప్రజలకు అతి తక్కువ ధరకే సినిమా చూపిస్తాను, గబ్బర్ లింగ్ గబ్బర్ సింగ్ లాంటి సినిమాను ఇరవై రూపాయలకే చూపిస్తున్నామని పోస్టర్ల పైన కూడా పబ్లిసిటీ చేయడం జరిగింది. ఇప్పుడు రేట్ల విషయంలో చూస్తే రెండు వందలు మూడు వందలకి పెరిగాయి. దీన్ని బట్టి మీరేమంటారు? రేట్లు పెరగడం వల్ల
దీనిపైన ఏం లేదండి, ఈ ప్రొడ్యూసర్ హై బడ్జెట్ సినిమాలు తీయడం వల్ల స్టాండర్డ్గా cinema one week or thirty డేస్లో క్లోజ్ అయిపోతుంది. అప్పుడు బడ్జెట్ తక్కువ, ఊటీ కానివ్వండి, మైసూర్ కానివ్వండి, చెన్నై వీజీపీ గార్డెన్, ఇటువంటి మన ఏరియాల్లోనే కశ్మీర్ కానివ్వండి, చిరంజీవి సినిమాల్లో అన్ని పాటలు ఆ కాలంలో కశ్మీర్లో రికార్డ్ అయ్యేవి, షూట్ అయ్యేవి. అప్పుడు బడ్జెట్ తక్కువ ఉండింది, ప్రేక్షకునికి తక్కువ టికెట్ ఇస్తే రిపీట్ ఆడియన్ వస్తున్నాడు. అప్పుడు హండ్రెడ్ డేస్ ఆడుతున్నాయి. ఇప్పుడు ఈ బడ్జెట్ హై అయిపోవడం వల్ల టికెట్ల రేట్లు వీళ్ళు కూడా డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, ఎగ్జిబ్యూటర్స్ కానీ వర్కౌట్ చేసుకునే విధానంలో ఈ రెండు వందలు మూడు వందలు అమ్మడం వల్ల సినిమా థర్టీ డేస్కు కంప్లీట్ అయిపోతుంది. మీరు బిఫోర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఎత్తుకోండి, హండ్రెడ్ డేస్ ఆడిన దాఖలాలు లేవు, ఒకటి రెండు సినిమాలు తప్ప. ఒకప్పుడు సింహాద్రి హండ్రెడ్ డేస్ అరవై సెంటర్లు ఆడింది. అదే బాహుబలి తక్కువలో ఆడింది. కలెక్షన్స్ అయితే కోట్లు కోట్లు వచ్చేసింది. సినిమాలు లేవు, సిండికేట్ అయిపోవడం వల్ల అలా జరుగుతుంది. అదే.
కలీం గారు అంటున్నారు, సినిమా బడ్జెట్ పెరగడం వల్ల వంద రోజులు సినిమాలు ఆడడం కష్టంగా ఉంది, రేట్లు పెంచి ఒకేసారిగా క్యాష్ చేసుకుంటున్నారు, అందువల్ల వంద రోజులు ఆడిపించలేకపోతున్నారు అనేది ఆయన స్పష్టం చేస్తున్నారు.